ఫైనల్గా చెప్పాలంటే worth Varma.
Okay, thank you. Okay, thank you. Hi sir, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
Hi sir, నా పేరు మనోహరు. నేను టీపీ గురించి వచ్చాను. నాకు ఆల్రెడీ ఒక 1 ఇయర్ నుంచి మొబైల్ షాప్ ఉంది. 1 ఇయర్ నుంచి.
1 ఇయర్ నుంచి. ఓకే.
నాకు ప్రీవియస్గా వచ్చేసి ఓన్లీ బేసిక్స్ చేస్తూ ఉన్నాను. కాంబో వేయడం, చిన్న చిన్న ఐసీలు మార్చేవాడిని, ఛార్జింగ్ కనెక్టర్లు అట్లా అక్కడ తాగిపోయింది.
ఓకే, కాంబో లేదు. ఓకే.
ఇంకేదైనా మేజర్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలి తెలియదు, కస్టమర్కి రిటర్న్ ఇచ్చేసేవాళ్ళం.
వచ్చినప్పుడు ఏం చేయాలని తెలియక మొబైల్స్ ని వదిలేసేవాళ్ళు. ఓకే,
ఇట్లా దీంట్లో ఏదో సబ్జెక్ట్ ఉంది తెలుసుకోవాలి ఎట్లా అని చెప్పేసి సెర్చ్ చేస్తూ సెర్చ్ చేస్తూ సెర్చ్ చేస్తూ మిమ్మల్ని కలవడం జరిగింది.
తెలుసుకోవాలి. ఓకే,
వచ్చాక ఎట్లా చెప్తారో ఏంటని చెప్పేసి మాకు కూడా డౌట్ ఉండింది, టెన్షన్ ఉండింది.
కొంచెం టెన్షన్. ఓకే, ప్రతి ఒక్కరికి ఉండేదే, ఎలా చెప్తాడో ఏందో అనేది. ప్రతి ఒక్క స్టూడెంట్ కి వాళ్ళు పెట్టిన డబ్బులు వేస్ట్ అయిపోతాయేమో, రిటర్న్ అంటే అవి డబ్బులు పెడితే వస్తాయో రావో అన్న భయం ఉంటది. కానీ నేను దానికి కూడా చెప్తున్నాను, మీరు రండి, నేను మొబైల్ రిపేర్ చేసిస్తేనే నా దగ్గర జాయిన్ అవ్వండి. మీకు ఒక 5 డేస్ కానీ 10 డేస్ మనీ బ్యాక్ రీప్లేస్మెంట్ అనేది ఉంటది. ఆ 10 డేస్ లో ఒక ఎగ్జాంపుల్, మనకి ఒక రోజులో ఎన్ని గంటలు క్లాస్ జరుగుతుంది? 6 అవర్స్ జరుగుతుంది.
6 అవర్స్ జరుగుతుంది,
6 అవర్స్ క్లాసు, 10 into 6, ఒక 60 గంటలో మీరు ఒక టీచర్ చెప్పేటువంటి సబ్జెక్టు బాగుందా బాగలేదని చెప్పలేరా?
తెలుసుకోవచ్చు.
తెలుసుకోవచ్చు. సో మీరు 10 డేస్ రాండి, ఒకవేళ మీకు నచ్చలేదు అంటారా, మీ డబ్బులు మీకు మనీ బ్యాక్ రీప్లేస్ చేస్తాను. మీరు వచ్చిన 10 డేస్ ఛార్జెస్ ఉంటాయి కదా, ఆ ఛార్జీ డబ్బులు కూడా నేను ఇస్తాను మీకు నచ్చలేదంటే. ఎందుకంటే నా సబ్జెక్ట్ మీద నాకు అంత నమ్మకం ఉంది. ఓకేనా, మీకు నేర్పించగలను, సింగిల్ టేక్ లో ఏదైనా మీ చేత నేను చేపించగలను అనే నమ్మకంతోనే నేను ఈ ఛాలెంజ్ అనేది చేస్తున్నాను. ఓకే, మీకు ఆ డౌట్ అయితే ఉండింది. ఇక్కడికి వచ్చిన తర్వాత 10 డేస్ తర్వాత నేను అడిగానా లేదండి?
ఇక్కడికి వచ్చినాకైతే ఒక మీకు ఆఫ్టర్ ఒక 5 డేస్ తర్వాతే క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది. 10 డేస్ తర్వాత మిమ్మల్ని మీ అందరిని అడిగానా నేను? 10 డేస్ తర్వాత మీ అందరిని అడగడం జరిగింది. ఏమని అడగడం జరిగింది?
ఒకవేళ మీకు నచ్చకపోతే
మీకు ఎవరికైనా నచ్చకపోతే మీరు చెప్పండి, మొహమాటం ఏమీ లేదు, నేను మీకు డబ్బులు ఇస్తానని అడిగానా లేదన్నా?
అడిగారు, అడిగారు.
అడిగాను. సో మీరు ఎవరన్నా వెళ్ళారా? ఎవరన్నా ఒక ఈ బ్యాచ్ లో 5 మెంబర్స్, 5 మెంబర్స్ లో ఎవరన్నా ఒకరన్నా వెళ్ళారా?
లేదు.
ఎవరు లేరు, అందరూ ఇక్కడే ఉన్నారు. ఓకేనా? సో ఇట్లా మనకి ఏంటంటే, సో ఇట్లా భయం ఉండే వాళ్ళకి కూడా నేను మీకు చెప్తున్నాను. సో అలాంటి భయాలు అయితే ఏం మీరు పెట్టుకోవద్దండి. మీరు హ్యాపీగా రండి, ఒక 10 డేస్ క్లాస్ వినండి. మీ డబ్బులు అయితే మీకు నాకు నచ్చలేదు అని అంటే మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తాను. ఓకే సార్, మీ గురించి
స్టార్టింగ్ బేసిక్స్ నుంచి చిన్న కాంపోనెంట్ నుంచి డబుల్ డెక్ రైస్ వరకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ 1కి 4 సార్లు. ఒకవేళ డౌట్ వచ్చింది మనకు, సార్ ఇది అవ్వలేదంటే ఎట్లా చేయాలి, ఏ వేలో చేయాలి, ఒక పర్టికులర్ ప్రాసెస్లో చెప్పి చేపించడం జరుగుతుంది. ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చాక full satisfied,
full satisfied. So మీ డబ్బులకి మీరు వర్తబుల్ అనుకుంటున్నారా?
worthable 100%.
so మీరు ఏదైనా ఒక ఆన్ సెట్ మీద సిపి చేశారా?
ఆన్ సెట్ మీద సిపి చేయడం జరిగింది.
సిపి ఎన్ని చేశారు? ఒకటి చేశారా, రెండు చేశారా?
ఒకటే చేశాను.
ఒకటి చేశారు. ఓకే, డబల్ డెక్కర్ మీకు ఎలా తీయడం వేయడం అంతా జరిగిందా?
డబల్ డెక్కర్ తీయడం వేయడం ప్రాసెస్ అంతా కరెక్ట్గా వచ్చింది.
ఓకే, మీరైతే సాటిస్ఫాక్షన్ కదా?
సాటిస్ఫైడ్.
ఓకే, ఇంకా మీరు ఒకవేళ ఎవరన్నా రావాలనుకునే వాళ్ళకి మీరేం సజెస్ట్ చేస్తారు? అంటే ఈ ఇన్స్టిట్యూట్కి రావాలి అనుకుని ఒక మైండ్ లో ఒక ఆలోచన వచ్చి ఉంటది కదా, సో వాళ్ళకి మీరేం చెప్తారు?
ఈ మీకు మొబైల్ సర్వీస్ గురించి ఎవరైనా తెలుసుకోవాలన్నా, లేదా ఇంకా మొబైల్ షాప్లో ఎక్కడన్నా సగం వరకు వచ్చి ఆగిపోయినా వచ్చి వినోదన్న కలవండి. 100% సొల్యూషన్ ఉంటుంది.
Okay okay, thank you.
100% workable. ఫైనల్గా చెప్పాలంటే Worth Varma.
Okay, thank you. Okay, thank you.